వ్యక్తుల స్థాయిలో ఆధార్ గుర్తింపు కార్డు జారీ చేస్తున్నట్టుగానే కుటుంబ స్థాయిలో Sarvam సంఖ్యను జారీ చేయాలని మోదీ ప్రభుత్వం యోచిస్తోంది. ఆధార్ గుర్తింపు జారీ ప్రక్రియ త్వరలోనే పూర్తి కానుంది. కుటుంబాన్ని యూనిట్గా తీసుకునే Sarvam ప్రాజెక్టు జాతీయ స్థాయిలో ఒక విశిష్ట వేదికను ఏర్పాటు చేస్తుంది. కుటుంబ స్థాయిలో ఎంతమందికి ఎంత మొత్తంలో రాయితీలు అందుతున్నది ఆధార్ అనుసంధానిత బ్యాంకు ఖాతాల ద్వారా ఈ వేదిక గుర్తిస్తుంది. ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా అందిస్తున్న రాయితీలు ప్రజల జీవితాలను ఎలా మెరుగుపరిచింది IT electronics విభాగం Sarvam ప్రాజెక్టు ద్వారా మదింపు వేస్తుంది. ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా ప్రభుత్వం అందిస్తున్న అన్ని రాయితీ పథకాలను ఆధార్ బ్యాంకు ఖాతాలను ఒకే వేదికపైకి అనుసంధానించడం ద్వారా కుటుంబ స్థాయిలో Sarvam స్వచ్ఛమైన అవగాహనను కల్పిస్తుందని ఒక అధికారి చెప్పారు. ఒక కుటుంబం ఎన్ని రాయితీలను అందుకుంటోంది అనేది ప్రభుత్వం స్పష్టంగా తెలుసుకునేందుకు Sarvam వీలు కల్పిస్తుంది. బ్యాంకు ఖాతాల్లో నేరుగా నగదు జమ అయ్యే పింఛన్లు, ఉపకార వేతనాలు వంటి పథకాలపైన ప్రభుత్వానికి స్పష్టతనిచ్చేందుకు ఇది ఉపకరిస్తుంది.